బాగా తాగుతాయి.
మంగళాటమే మిగులుతాయి. ఇందాక 9 ఫీట్లు
ఆ, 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 ఆ.
9 ఫీట్లు కాదు, ఈ 10 దాటాలి. ఎందుకంటే ఇందాక మైలు కన్నా కిట్ట ఉంది, ఈ రెండు దాటలే.
అయ్యా మాయా అవి పోయినాయిగా నాలుగు కుంటే అసలు అట్ట పోతాయి.
తన్ని పెడుతుంది, ఒళ్ళు వదులుతుల్లా అన్ని పెట్టుకుని ఒళ్ళు చెప్తుంది.
ఇందాక ఆడు
ఏమన్నా ఎద్దు తిట్టకుండా ఇలా ఆగితే
అది ఒళ్ళు అప్పచెప్పేసింది.
అదే లాగుతాడు ఎద్దు మిగిలిపోయింది.
27, 26 లాగుతాయి చూడు.
ఎలపడి కూడా ఇందాక వెనక్కి పడతలేదు, మెడెత్తి ఎగరేస్తుంది, చిన్నగా పోదాం లేదు ఎలపడానికి. అలాగే అవసరమైన
ఎడ్లు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి చూసావా? అవి ఎన్నో చదువుతున్నాయి కానీ
ఏళ్ళు వీరా ఏళ్ళు
దూరాన్ని కానీ ఎడ్లు పాటలు ఉన్నాయి, కొమ్ము లేదు కానీ మాయ బలాలు లేవు అసలు. నేను చూసి
యాభై వస్తారు
మన మన రకమే.
దూరపాళ్ళు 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 గట్టి పోతే
అయినా చదవలేదు.
దగ్గర అయితే దగ్గర కట్టుకోతా ఉంటారు.
నేను మిషన్ కోసం వెళ్ళా బాగా కొత్తానికి. నువ్వు పోయి బాగా
ఎందుకైనా ఏడప్పుడు
సుబ్రహ్మణ్యం వస్తుంది, ఎల్లుండి వచ్చింది అన్నాడు.
నువ్వు చేయడానికి వస్తే అలాంటి దిగి
బండి మాట్లాడావా?
ఇక్కడికి ఈ పొలం మాత్రం ఏడైనా కాల ఆడి దగ్గరికి వస్తే కోపిస్తాను.
ఆడకే
శివుడేమో వ్యాపారం తింటాడు, అది కోస్తే కానీ మా దాంట్లోకి వెళ్దాం.
ఆడు.
అది కోసినాక ఈ అడపగడ్డి సాంబారు ఆడి కోసి మా దాంట్లో పెట్టుకున్నాను.
ఇంకో మిషన్ వస్తలేమా అన్నాడు పొద్దున్న అడిగే.
పంపిన చీనాగా ఇవాళ 3 ఇచ్చి అటు పోయినాయా.
ఇంకో సీనే సీనా అంటే రాడ కోసి నేను కాట కూడా చిన్నే
అవును, పెద్ద బండి మీద 3 వెళ్ళి ఎక్కడ కాదు
కానీ అమ్మ మిషన్ నడుస్తుంది, అమ్మ రాడ నడుస్తుంది మిషన్.
నడిచిపోతుంది.
మనిషి కాదు,
వీడయ్యా ఒకడు రెండు కూడా ఇచ్చా, 2 గంటలకు వచ్చేటాడు ఫోన్ తెచ్చినాడు.
ఖచ్చితంగా గంట పడుతుంది ఎకరం.
గోపాలరావు దీపారావు
మొన్న
2 ఎకరాలు 2 గంటల్లో రేత్రి
అది రైతు గోపాలరావు కూడా
ఈశ్వరరావు ఓ డ్రైవర్ ఇదిగో ఈసీ గారు అప్పుడు చేశారు.
ఆ గంట
ఇక తలబెట్టి చేశారు.
వీడు వచ్చాడే నాకు తలకనే పుట్టిందే చెప్పినాక తిప్పేసి.
నేను ఓ మాట ఆ మిషన్ అసలు ఆ మిషన్ తీయాలని నేను అడిగితే తెల్లారు అడిగితే నేను ఐసుడు 300.
మొన్నేమో హై స్పీడ్
బండిపై చేతులు వేయకూడదు, టర్నింగ్లో తిప్పుకునేటప్పుడు మాత్రమే. అదేవిధంగా గిత్తకి పోలికి మధ్యలో ఉండే సారథ్యం వహించకూడదు, బండిపై ఎక్కి సారథ్యం వహించకూడదు. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి, అటువైపు ఇటువైపు కూడా.
ఎల్లుండి వచ్చిందా ఫ్యామిలీ అది చూడండి తగిలి నా ఫ్యామిలీ పోతారు.
శివుడు వచ్చాడు, శివుడు దగ్గరికి వచ్చాడు ఇందాక. వెళ్ళి అడిగిరా అన్నా, మేము వెళ్ళే నేను నేను చెప్పా, రేపు నాకు మాయా నీకు ఎందుకు నేను పంపుతాను, ఈ బండి కాదు ఆ బండి రామన్నా. సరే చెబుతా అన్నాడు. ఆ మాట చెబుతా నీకు. ఆ బండి డాక్టర్ బండి అమ్మ బండి ఖచ్చితంగా మామూలు ఎట్టబోతున్నారు రోడ్డు రోడ్డు కొడుతున్నాడు.
హై స్పీడ్
3000 కొండ 3000 3600.
చిన్నగా ఉంటాయి అవి చిన్నగా ఇవి కూడా అదే
ఇది కూడా అన్నాడు. ఈ రోజు లెక్కల
ఎక్కడ పెట్టాడు
ఇద్దరు వచ్చాను.
చూడలేదు.
హాయ్ అండి అందరికీ. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
బండి కొట్టుకున్నాడు.
హలో, పసుపులేటి నాంచారయ్య స్వామి గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అద్దెపల్లి.
నాలుగో జతగా, ఐదో జతగా పప్పుల వెంకటేశ్వరరావు గారు, సర్పంచ్ ఐలవరం, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా.
కనపడదు. ఆ ఊళ్ళో కడితే
250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. పసుపులేటి నాంచారయ్య స్వామి గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
రెండు
బండి మీద చేతులు వేయకూడదు, టర్నింగ్ లో మాత్రమే.
ముందు చక్కగా చక్కగా పొగ చక్కగా
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. బండి మీద చేతులు వేయకూడదు.
ఆఖరి బయట కావాలంటే
లైన్ పోయాయి అక్కడ.
బండి మీద చేతులు వేయకూడదు. టర్నింగ్ తిరిగేటప్పుడు మాత్రమే మీకు అవకాశం.
కలిపియాలి
టర్నింగ్ తిప్పుకునేటప్పుడు చేతులు వేయాలి, అంతేగాని గజం లెక్కుండగాని తోసేస్తాం.
కలిపిస్తే కొంచెం బాగా
ఐదో జత వారు బయలుదేరి రావాలి.
కలిపిస్తే కొంచెం లాగేస్తాం.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నది. పసుపులేటి నాంచారయ్య స్వామి గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలుపు తిప్పుతుంటారు బాబు.
పప్పుల వెంకటేశ్వరరావు గారు, సర్పంచ్, ఐలవరం రావాలి మీ జత.
ఓ ముక్తా లాగేస్తే సరిపోద్దా? అమ్మది లాగేస్తా ముక్తాడు. ఇప్పుడు ఆపుకో. దాని సెకండ్ చూపిస్తుంది. 2 నిమిషాలు చూసుకోవాలి దాన్ని. ఏమవదు.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పసుపులేటి నాంచారయ్య స్వామి గారు, అద్దేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రావాలి. పప్పుల వెంకటేశ్వరరావు గారు, సర్పంచ్, ఐలవరం తీసుకురావాలి మీ జతని. ఆరో జతగా కౌతవరపు సాయిబాబు గారు, లావణ్య గారు, శ్రీకాకుళం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి.
నీరు బాగా రావాలి, అదే గొప్పతనం.
అందుకే వెళ్ళాలి, మన మీద పని చేయాలి.
ఎదగలని అట్లే ఉన్నారు కదా.
ఎందుకంటే నేర్చుకుంటే చేస్తాడు.
వచ్చేదే ఉంది,
ఇప్పుడు మడిచెట్టు అయితే
ఎక్కువ
ఒకసారి నేర్పిస్తుంటారు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్కు ముందంజలో ఉన్నది. పసుపులేటి నాంచారయ్య స్వామి గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగుంది. లైన్ బండ్లు బాబు చేస్తున్నాడు కుర్రాడు కుర్రాడు వద్దు
ఏది ఎద్దైతే కొద్దిగా నిదానం పడుతుందో దాని వైపుకెళ్ళి తిప్పురావాలి.
రావాలి, ఐదో జత వారు రావాలి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
ఈ జత కొద్దిగా ఎక్కువ వచ్చినట్టు.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది.
తిరగంగానే కొంచెం అడుగు రానియాలి, రానితే
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. పసుపులేటి నాంచారయ్య స్వామి గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫోన్ వచ్చా
పప్పుల వెంకటేశ్వరరావు గారు, సర్పంచ్,
వెళ్ళి బాబు.
ఐలవరం, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి, త్వరగా రావాలి. 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో జత వారు రావాలి.
ఫోన్ వచ్చి అంటారా బాబు?
నీ అక్కడ రెండు కూడా నిలబడిపోతుంది.
పసుపులేటి నాంచారయ్య స్వామి గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
పెళ్ళాడు వెళ్తున్నారా? తెచ్చి నువ్వు అటు వెళ్తాయి.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు ముందంజలో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
నాకేం అర్థం
ఎక్కడికంటే ఇక్కడ కొత్త, ఇక్కడ కొత్త ఎడ్డు, ఇక్కడ కొత్త అన్న ఎడ్డు రావాలి.
నాకేం అర్థం అవుతుంది?
మేకమ్మిది మేకమ్మ అంటారు దీన్ని. ఇట్ట ఇట్ట ఉంటే చూసా మేకమ్మ అనేది అందుకే.
ఇంత ఇంత ఉండాలి, 3 అంగుళాలు ఉండాలి. బురదనే బురద ఇంత.
2 నిమిషములు ఉన్నది.
3 అంగుళాలు వెళ్ళాలి వెళ్ళాలి.
సరిగ్గా దొరికొస్తాయి
ఒక అడుగు లాగితే బొక్క కాదు.
నీ దొరికొస్తాయి.
వస్తాయి వస్తాయి కానీ పూర్తి గ్యాప్ ఇవ్వాలి. ఒక 5-6 సెకండ్లు అన్నా 10 సెకండ్లు అన్నా గ్యాప్ గ్యాప్ ఇస్తే ఇంకా రాదు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇంకా
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 5వ జతగా పప్పుల వెంకటేశ్వరరావు గారు, సర్పంచ్ ఐలవరం, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారు రావాలి మీ జత.
అది ఎత్తు మాట అందరూ అట్ట ఆ వద ఒకసారి పోతే ఆగదు. ఎత్తు మాట ఒళ్ళు వైపు చెప్పేస్తే పడింది దాని మీద పడేస్తే
ఒక్క నిమిషము ఉన్నది.
తిరిగి కొత్త చూడు, తిరిగి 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 కొత్త చూడు.
ఇందాక ఎక్కడ ఏం చేశారంటే
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వెళ్ళ వెళ్ళ ఎక్కడ దాకొస్తే చాలు.
30 సెకండ్లు ఉన్నది.
మళ్ళీ మళ్ళీ కాళ్ళ
గిత్తకి పోలికి మధ్యలో ఉండి సారథ్యం వహించకూడదు.
పడ పడ పడ
సమయము పూర్తయినది.
ఏ మగోడు ఇక ఇప్పుడు లాగినాడు
కానీ ఆడ ఎత్తే పోయింది.
లేదు నాన్న, మరి ఎట్టన్నాయ్యా నేల జౌకాడుతుంది, జవాడుతుంది, స్ప్రింగ్ లాగా జవాడుతుంది. ఒక పక్కన గట్టిగానే ఉండాలి, ఒక పక్కన జిగడానే దిగాలి.
పోలు ఆడ
ఎట్టుంది అట్లా వెళ్తుంది, జవాడుతుంది.
పోలు వచ్చేసినట్టు వెళ్ళిపోయి
కొత్త క్యాన్సిల్ పెట్టాడు,
కట్టాడు.
కొత్త పిల్లలు క్యాన్సిల్ పెట్టాడు. నీకు ఎక్కడ పెట్టాడు?
ఈ అబ్బాయిగా
ఆడ ఇప్పుడు పోలు వచ్చేసినట్టే ఏం చేసింది?
గల్లకండవాయిలా గల్లకండ.
ఆ టవల్ ముందు టవల్
గల్లకండవా.
పసుపులేటి నాంచారయ్య గారు, నాంచారయ్య స్వామి గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2672 అడుగుల 3 అంగుళములు. 2672 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
70 ఎంత?
పప్పుల వెంకటేశ్వరరావు గారు, సర్పంచ్, ఐలవరం, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. రావాలి మీ జత, రావాలి. ఈ జత అటు నుంచి అటే వెళ్ళిపోతాయండి. అటు గేట్ దగ్గర నుంచి మీరు ఎంట్రన్స్ గేట్ లోంచి వచ్చేయండి. ఐదో జత వారు వచ్చేసేయాలి.
బండి అబ్బాయి దగ్గర ఓర్పు ఉంది. ఆపాలి, ఆపేటాయన ఆపాలని ఆలోచన అంటాడు. వాళ్ళ నాన్న అంటున్నాడు అయిపోయి.
రావాలి, ఐదో జత రావాలి.
ఇక్కడ కాలు తిప్పని చూసా, ఇక్కడ కాలు తిప్పని చూసా.
3 రోజులండి గోపి గారు, 3 రోజులు జరుగుతాయండి ఇవి.